నిరుద్యోగులకు కల్పవృక్ష డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం ఒక మంచి ప్రత్యామ్నాయ ఆదాయ మార్గంగా ఉపయోగపడుతుంది. సాంప్రదాయ ఉద్యోగాల కోసం వేచి చూసే సమయంలో లేదా పూర్తి స్థాయి వ్యాపారంగా మలచుకోవడానికి ఇది ఒక చక్కటి వేదిక. నిరుద్యోగులకు కల్పవృక్ష ఎలా ఉపయోగపడుతుంది? ఒకటి, తక్కువ పెట్టుబడితో ప్రారంభం. నిరుద్యోగులకు ఉన్న పెద్ద సమస్య పెట్టుబడి లేకపోవడం. డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా తక్కువ మూలధనం అవసరం. సాధారణంగా ఆ కంపెనీ ఉత్పత్తులను కొనుగోలు చేయడం ద్వారా ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టవచ్చు. పెద్ద ఆఫీసు లేదా గోడౌన్ అవసరం లేదు. రెండు, విద్యార్హతలు, అనుభవం అవసరం లేదు. ఈ వ్యాపారంలో చేరడానికి ఎటువంటి డిగ్రీలు, పీజీలు లేదా ముందస్తు అనుభవం అవసరం లేదు. కష్టపడే తత్వం, నేర్చుకునే ఆసక్తి ఉంటే సరిపోతుంది. ఇది అన్ని వర్గాల నిరుద్యోగులకు, చదువుకున్న వారికి, లేని వారికి సమాన అవకాశాన్ని ఇస్తుంది. మూడు, తక్షణ ఆదాయ మార్గం, ఇమ్మీడియేట్ ఇన్కమ్ సోర్స్. ఉద్యోగ ఇంటర్వ్యూల ప్రక్రియ చాలా సమయం తీసుకుంటుంది. కానీ కల్పవృక్షలో చేరిన వెంటనే మీరు ఉత్పత్తులను అమ్మడం ద్వారా కమిషన్ రూపంలో ఆదాయాన్ని పొందడం ప్రారంభించవచ్చు. మీ చేతిలో డబ్బు ఆడుతుంది. నాలుగు, సొంత బాస్ మీరే, బీ your own boss. నిరుద్యోగంతో ఉన్నప్పుడు మానసిక ఒత్తిడి ఉంటుంది. ఈ వ్యాపారంలో మీపై ఎవరూ బాస్ ఉండరు. మీరే నిర్ణయాలు తీసుకుంటారు. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు స్వేచ్ఛను ఇస్తుంది. ఐదు, ఫ్లెక్సిబుల్ పని వేళలు, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్. మీరు ఇతర ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూనే పార్ట్-టైమ్గా ఈ వ్యాపారాన్ని చేసుకోవచ్చు. రోజులో మీకు నచ్చిన సమయంలో నచ్చినంత సేపు పని చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఆరు, నైపుణ్యాభివృద్ధి, స్కిల్ డెవలప్‌మెంట్. కల్పవృక్ష అనేది ఒక ఉచిత శిక్షణా సంస్థ లాంటిది. ఈ వ్యాపారం చేయడం ద్వారా మీరు ఎన్నో విలువైన నైపుణ్యాలను నేర్చుకుంటారు. కమ్యూనికేషన్ స్కిల్స్, మాట్లాడే నేర్పు, సేల్స్ మరియు మార్కెటింగ్ టెక్నిక్స్, ప్రజలతో సంబంధాలు, నాయకత్వ లక్షణాలు నేర్చుకుంటారు. భవిష్యత్తులో మీరు ఏ ఇతర ఉద్యోగానికి వెళ్ళినా ఈ స్కిల్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. ఏడు, శ్రమకు తగ్గ ప్రతిఫలం, పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్కమ్. సాధారణ ఉద్యోగంలో ఫిక్స్డ్ జీతం ఉంటుంది. కానీ ఇందులో మీరు ఎంత ఎక్కువ కష్టపడితే, ఎన్ని ఎక్కువ ఉత్పత్తులు అమ్మితే, అంత ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఆదాయానికి పరిమితి ఉండదు. ఎనిమిది, నెట్వర్కింగ్. ఈ వ్యాపారంలో మీరు ప్రతిరోజూ కొత్త వ్యక్తులను కలుస్తారు. దీనివల్ల మీ పరిచయాలు పెరుగుతాయి. ఈ నెట్వర్క్ ద్వారా భవిష్యత్తులో మీకు ఇతర మంచి ఉద్యోగ అవకాశాలు కూడా లభించవచ్చు. ఆసక్తి కలిగిన వారు స్క్రీన్ మీద ఉన్న మెయిల్కి సంప్రదించండి.
చేస్తేది విజయం, మార్కెటింగ్ మన మాస్టరు.
ఏ అంబరానికెత్తే శక్తిరా. కల్పవృక్ష టీం అంటే గెలుపుగాధేరా. కల్పవృక్షం ఓయ్ మార్కెటింగ్ వీరులే. జై జై.